జై జనసేన! వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి రెడ్డి గారి నాయకత్వం. జై జనసేన! వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన! జై జనసేన!
మన దేశ భవిష్యత్తుకు నాయకులు. మన ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే వాళ్ళకి ఇదే చెప్తాం. సముద్రం ఒకరి కాళ్ళ దగ్గర కూర్చొని మొరగదు, తుఫాను గొంతు చిత్తం మనడం మెరగదు, పర్వతం ఎవడికి వంగి సలాం చెయ్యదు. నేను పిడికినంత మట్టే కావచ్చు, కానీ గొంతెత్తితే ఒక దేశపు జెండాకున్నంత పొగరుంది. ఏం? ప్రజల ఓట్లతో అందలం ఎక్కిన నాయకులకి మనం చెప్పదలుచుకున్నది ఒకటే, దేశం మాకు గాయాలిచ్చినా మీకు మేము పువ్వులిస్తున్నాం. ఓ ఆశా చంద్రికల కుంభవృష్టి కురిసే మిత్రమా, యోచించి ఏమి తెస్తావు? మా అందరి కోసం ఓటు అనే బోటు మీద ఒక సముద్రమే దాటావు. మరొక మిత్రమా, మరొక. ఏం? మన హక్కుల కోసం పోరాడే ప్రజల రెక్కలను విరిచే ప్రభుత్వాలకి ఇదే మన మాట. రాహు పట్టిన పట్టొక సెకండు అఖండమైన లోక బాంధవుడు అసలే లేకుండా పోతాడా? మూర్ఖుడు గడియారంలో ముళ్ళు కదలనీకుంటే ధరాగమనమంతటితో తలకిందైపోతుందా? పాలకుల కూటమికి ఒక త్రుటికాలం జయం వస్తే విశ్వ సృష్టి పరిణామం విచ్ఛిన్నమవుతుందా? మనుషులు ఒకమేకంగా దారి కడ్డంగా నిల్చుంటే నరకాది ప్రస్థానం పరిసమాప్తమవుతుందా?
నలభై ఐదో డివిజన్ నుంచి ఐబిఎం యూత్, నలభై ఐదో డివిజన్ నుంచి ఐబిఎం యూత్ వారు జాయిన్ అవుతున్నారు. వారిని కూడా వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం.
కనకారావు అండ్ శే- కనకారావు అండ్ శేఖర్ కుమ్మర్రేవు ఇరవై ఎనిమిదో డివిజన్ నుంచి రావాల్సిందిగా కోరుచున్నాం.
నలభై ఐదో డివిజన్ ఐబిఎం యూత్ రావాలి.
జనసేన చెయ్యని జెండా ఎత్తు, పవనన్న సయ్యని కథ తొక్కు, మతిలేని పాలనకి మంటే పెట్టు, మన బతుకులు మార్చే దండోరా కొట్టు, పరశురాముడొచ్చినాడు.
జై జనసేన, జై జనసేన. ఇప్పుడు మనం
అనేటువంటి ఒక ఆయుధము ప్రజలకు కావ ఇచ్చినటువంటి ఆయుధం అది ఒకటే. మరి ఆ రకంగా ఈ రోజున ఓట్లు కూడా తొలగించేటువంటి పరిస్థితి. మనం రేపొద్దున ఇదే ఇక్కడికి వచ్చినటువంటి కార్యకర్తలు, నాయకులు, మహిళలే కాకుండా ప్రతి ఒక్కరు కూడా తమ బంధువుల్ని, తమ స్నేహితుల్ని, తమ ఉన్నటువంటి వీధిలో ఉన్న వాళ్ళని, ఆ రోడ్లో ఉన్న వాళ్ళని, ఈ జరుగుతున్నటువంటి నష్టాలను వాళ్ళకి తెలియజేసి మరి ఇక రాష్ట్ర భవిష్యత్తును కాపాడుకోవాల్సినటువంటి అవసరం మన అందరి మీద ఉంది. ఈ రోజున జనసేన పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో మరి నాకు ఏలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ ఇచ్చారు. రోజున పవన్ కళ్యాణ్ గారు ఒక వేదికని పోరాటం చేయడానికి ఒక వేదికని ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో గెలవమన్నటువంటి విషయం నాకు తెలుసు. ఎందుకంటే సుదీర్ఘమైనటువంటి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు ఈ రాజకీయ రంగంలో అంచెలంచెలుగా గ్రౌండ్ స్థాయిల నుంచి, గ్రామ స్థాయిల నుంచి, మండల స్థాయిల నుంచి అనేకమైనటువంటి విషయాలు, పేద ప్రజలు, పేదవాళ్ళు, మధ్యతరగతి ప్రజల యొక్క విషయాలు కానీ, వ్యాపార వాణిజ్య రంగాల్లో పడుతున్నటువంటి ఇబ్బందులు కానీ, ఒకవైపున రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కానీ, అన్నిటిలో కూడా చిన్నతనం నుంచి అన్ని అన్ని విషయాల్లో కూడా సమగ్రమైనటువంటి ఒక అవగాహనతో వస్తున్నటువంటి తరుణంలో ఒక వేదిక, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అనేటువంటి ఒక వేదిక నాకు రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చారు. తదుపరి ఎలక్షన్ అయిన తర్వాత పదహారు వేల ఆరు వందల ఎనభై ఒక ఓట్లు వచ్చినప్పటికీ ఎలక్షన్ అనంతరం మరి ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ప్రకటించారు. ప్రకటించి మీరు ప్రజల పక్షాన పనిచేయండి, ప్రజా సమస్యల మీద ఈ ప్రభుత్వాన్ని నిలదీయండి, లోకల్గా ఉన్నటువంటి సమస్యలను ప్రశ్నించండి, పార్టీ బలోపేతానికి మీ మీ రీతిలో మీరు పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేయండి, ప్రణాళిక వేసుకోండి, ఒక ఆలోచనతో ఆలోచన విధానంతో నడవండి అన్నటువంటి ఒక వేదిక నాకు ఇవ్వటం, మరి నాకు సహకారంగా నాతో పాటు జన సైనికులు, జనసేన పార్టీలో ఉన్నటువంటి నాయకులు, వీర మహిళలు దాదాపు ఈ యొక్క యాభై ఏడు నెలలు కూడా సమిష్టిగా అందరూ కూడా పనిచేశారు. ఏ ఒక్క నాయకుడు ఒకడే పనిచేయలేడు. తనకి కావలసినటువంటి సైన్యం ఎక్కడైతే ఉందో ఆ సైన్యాన్ని సమకూర్చుకొని అందరినీ సమన్వయపరచుకొని అందరం కలిపి ఒక యూనియన్ యూనిటీగా ఐకమత్యంగా పనిచేసినప్పుడు మాత్రమే అది సాధ్యపడుతుంది. మరి ఈ రోజున ఏలూరులో మన శాసనసభ్యులు చూసాం. తను నాకు తొంభై నాలుగులో ఇండిపెండెంట్గా పోటీ చేశాడు. అప్పుడు ఐదు వేల ఓట్లు వచ్చింది తనకి. తొంభై తొమ్మిదిలో పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల నాలుగులో గెలిచారు, రెండు వేల తొమ్మిదిలో గెలిచారు, రెండు వేల పద్నాలుగులో ఓడిపోయారు. తర్వాత ఎమ్మెల్సీ వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో మరి జనసేన పార్టీ ఇక్కడ పోటీ చేసింది కనుకనే తన మూడు వేల నాలుగు వేల ఓట్లతో నాలుగు వేల డెబ్బై ఓట్లతో బయటపడ్డాడు. కానీ గెలిచిన తర్వాత ఈ ప్రభుత్వంలో మరి వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా, ఒక డిప్యూటీ సీఎంగా ఒక మంచి అవకాశం వచ్చింది. మేము కూడా సంతోషించాం. ఏలూరు నియోజకవర్గానికి మంచి రోజులు వచ్చినాయి. ఏలూరు నియోజకవర్గంలో సమస్యలన్నీ పరిష్కారం.